జై జాను ఇంట్లోకి ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి ఒక పెద్ద గ్రద్దని ఒక పంజరంలో పెట్టి తీసుకొస్తాడు. ఇక మెల్లిగా ఆ గద్దని జై ఇంట్లో వదిలిపెట్టి క్రిష్ అనే చిలకని చంపమని చెప్తూ ఉంటాడు ఆ వ్యక్తి. అప్పుడే జాను లోపలికి వస్తూ ఉంటుంది. ఈ జై కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి కిందికి దిగి వస్తూ ఉంటాడు. గద్ద చిలకని వెంబడిస్తూ ఉంటుంది. చిలక ప్రాణభయంతో ఒక రూమ్లోకి వెళ్ళగానే గద్దె కూడా అదే రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు ఆ రూమ్ డోర్ని క్లోజ్ చేసేస్తాడు ముసుగు వ్యక్తి. జాను జాను కాపాడు అని క్రిష్ అరుస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఆ సౌండ్స్ అని జైని జాను అడుగుతుండగా నాకు తెలీదు అని జై అంటూ ఉంటాడు. సౌండ్స్ వచ్చే వైపు వెళ్తుంది జాను. రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి ఒక గద్ద తన చిలక క్రిష్ని పొడుస్తూ ఉండడం చూసి జాను షాక్ అవుతుంది. జానుని చూసి గద్ద పారిపోతుంది. జై కూడా ఆ రూమ్లోకి వస్తాడు. ఇక చిలకపై నీళ్లు జల్లుతూ క్రిష్ లే లే అని బాధగా అరుస్తూ ఉంటుంది. మన ఇంట్లోకి గద్ద ఎలా వచ్చింది జాను అని అంటూ ఉండగా నువ్వే తీసుకొచ్చావు అని క్రిష్ జైని అంటూ ఉంటుంది. జై షాక్ అవుతాడు. జాను కూడా షాకింగ్గా జై వైపు చూస్తూ ఉండిపోతుంది. ఆ ముసుగు వ్యక్తి ఎవరు? జై జానుల మధ్యలో అపార్థాలు రానున్నాయా? ఆ ముసుగు వ్యక్తి జయ్యేనా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.